శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Shree Dhatre Namaha. మహిళలు, యువతలు, చదువుకునేటువంటి మహిళా విద్యార్థులు వాళ్ళు ఎదుర్కొంటునేటువంటి ఒక పెద్ద సమస్య, బయటికి చెప్పలేని సమస్య, ముఖం మీద నల్లటి మచ్చలు ఏర్పడుతుంటాయి అప్పుడప్పుడు. ఆ మచ్చలు పోగొట్టుకోవడానికి ఎన్నెన్ని క్రీములు రాసినా, ఎంతమంది బ్యూటీషియన్ దగ్గరికి వెళ్ళినా తగ్గకపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవి రాసినందువల్ల వేరే రియాక్షన్లు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాటితో పాటుగా మనం ఇళ్లల్లో వాడేటువంటి మందుల వల్ల కూడా ముఖం మీద మచ్చలు ఏర్పడచ్చు. కళ్ళ కింద నల్లటి చారలు ఏర్పడుతుంటాయి. ఇవి బయటికి వెళ్ళి తిరగటానికి అవకాశాన్ని ఇవ్వనందువలన ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళు ఒక ఇన్ఫీరియారిటీ ఆ కాంప్లెక్స్ లో గురవుతారు. సహజంగా బయటికి రాలేరు, ఉత్సాహంగా ముందుకు వెళ్ళలేరు. ఇట్లాంటి వాటికి చాలా అద్భుతమైనటువంటి పరిష్కారం ఏమంటే, మన ఇంట్లో ఉండేటువంటి భగవంతుడు, ఆయనకి ఏదన్నా 2 అరటిపళ్ళు పెట్టండి, ఏ దేవుడైనా పర్వాలేదు. 2 అరటిపళ్ళు, 3 అరటిపళ్ళు మీకున్నటువంటి సమస్య ప్రకారం అరటిపళ్ళు నైవేద్యం పెట్టాలి. ఆ అరటిపళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా తినొచ్చు, ఈ ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళే తినక్కర్లా. వాళ్ళు తిన్న తర్వాత అరటిపళ్ళ తొక్క మనకు కావాలి. నైవేద్యం పెట్టినటువంటి అరటిపండు యొక్క తొక్క, ఆ తొక్క తీసుకొని దాని లోపలి భాగంలో కొంచెం పసుపు చల్లుకొని ఎక్కడెక్కడైతే ఆ ఇబ్బందులు ఉన్నాయో, ముఖం మీద కావచ్చు, చేతుల మీద కావచ్చు, ఆర్మ్పిట్స్ లో కావచ్చు, ఎక్కడెక్కడైతే నల్లగా ఏర్పడింది, వేరే మచ్చలు వచ్చినాయి, అట్లాంటి చోట ఈ తొక్కకి లోపల వైపు పూసిన పసుపు పూసిన తర్వాత ఆ తొక్కంతా రుద్దుకోవాలి. మొహంతా రుద్దుకోవాలి, మెడంతా రుద్దుకోవచ్చు, ఆ భాగం అంతా రుద్దుకోవచ్చు. అలా రుద్దుకొని ఒక 20 నిమిషాలుండి చల్లటి నీళ్ళతో కడిగేసుకోవాలి. ఇట్లా రోజు మొత్తం మీద 3 సార్లు 4 సార్లు వీలైనన్ని సార్లు చేస్తే అంత త్వరితంగా మనకు ఫలితం వస్తుంది. దీనికి ఒక రూపాయి ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. చాలా అద్భుతమైన పరిష్కారం వస్తుంది. ఎంత తీవ్రమైనటువంటి మచ్చలు ఉన్నప్పటికీ అవి తొలగిపోతాయి. ఈ ప్రక్రియ ఈ క్యాంపులో చాలా మంది చేశారు. వాళ్ళు చేసిన వాళ్ళు వాళ్ళ అభిప్రాయం ఇచ్చారు. చేపించినటువంటి వాలంటీర్ ఇక్కడే ఉన్నది, ఈమె ఎవరెవరితో చేయించిందో వాళ్ళు చెప్తారు.
నా పేరు కృష్ణ కావ్య, మా ఊరు పిడుగురాళ్ళ. నేను భవానీ ఆంటీ చేత చేపించాను. తనకి చాలా బాగా తగ్గింది. ఐస్ కింద ర్యాషెస్, నలుపు మచ్చలు చాలా తొందరగా తగ్గాయి. చాలా బాగుంది. ఆంటీ చెప్తారు ఇప్పుడు.
హలో, నా పేరు భవానీ, మాచర్ల నుంచి వచ్చాను. నాకు ఎప్పుడు ఫేస్ మీద చాలా విసుగ్గా, మచ్చలకి అనీజినెస్గా ఉండేది. బ్యూటీషియన్ కూడా వెళ్ళాను, బట్ అది రికవర్ అవుతుంది అన్నారు, కానీ చేశాక కూడా పర్ఫెక్ట్గా వాళ్ళు కన్క్లూజన్ ఇవ్వట్లా. తర్వాత గురువుగారు ఇక్కడ పెట్టిన దీంట్లో కావ్య చెప్పినట్టు డైలీ ఒక 20 మినిట్స్ అరటిపండు తొక్కుతో అలా చేయడం వల్ల నాకు చాలా రిలాక్స్ అనిపించింది. ఫేస్ కూడా బాగా గ్లో వచ్చినట్టు అనిపించింది. Thank you గురుగారు.
నా పేరు పద్మావతి. మాది మంగు మచ్చలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గురువు గారు పెట్టిన 10 రోజుల నుంచి 2 రోజులు కన్ఫ్యూజ్గా ఉంది, చెప్పటం అర్థం కాక. నేను చేయబెట్టి 4-5 రోజులు అవుతుంది. కొంచెం మార్పు వచ్చింది. ఇలా చేస్తూ ఉంటాను.
చింతల గుంటక రమాదేవి. నాకు మంగు మచ్చలు బాగున్నాయి. గురువుగారు చెప్పినట్టు చేశాను. పసుపు పూసుకొని అరటికాయ తొక్క మీద చేస్తే బాగా తగ్గింది. ఆరోగ్యం బాగుంటుంది. ఎలర్జీ కూడా బాగా తగ్గాది. నాకు బాగా ఆరోగ్యంగా ఉంటుంది.
ఎక్కడెక్కడ రాసావు? మొహానికైనా ఇంకా?
మొహానికి అంతా, చేతులకు అంతా రాసుకున్నా, బాగా తగ్గింది, బాగుంది. ఎన్ని డాక్టర్లు కాడిపోయినా తగ్గల, నాకు పూర్తిగా తగ్గింది. ఆరోగ్యం బాగా ఉంటుంది. చేనికి కూడా బాగా వెళ్తున్నా. అది వరకు పోయేదాన్ని కాదు.
స్వస్తి. ఏతత్ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.